యమ యమ యమ! ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములు మంటగలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడే ప్రత్యక్షము గావించి నీ పాసమును సైతం గడ్డిపోచగా నెంచి ప్రాణాహారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించభావాన్ని కూకటి వేళ్లతో సైతం ప్రకటించి వేసదా. ముక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు అష్టదిక్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం హ జయహో నరుడా అని సింహాసనాన్ని అధిష్ఠించదా. స్వర్ణమణిమయ రత్న కచతాలంకృతమైన ఈ సభామందిరమున అకుట్టిత దేవదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?